ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని ఈరోజు తెల్లవారుజామున భూకంపం సంభవించింది. తీవ్ర భయంలో ప్రజలు. అసలు ఏం జరిగింది, ఎక్కడ అని కంప్లీట్ వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టు విశాఖపట్నంలో భూకంపం, ఇళ్ల నుంచి భయంతో జనాల పరుగులు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు చూద్దాం. విశాఖపట్నంలో అయితే కనుక మంగళవారం ఉదయం నాడు స్వల్ప భూకంపం సంభవించింది. తెల్లవారుజామున 4 నుంచి 4:30 గంటల మధ్యలోని పలు ప్రాంతాల్లో భూమి కంపించింది. దీంతో ప్రజలు బెంబేలెత్తిపోయారు. చాలామంది ఇళ్ల నుండి బయటికి పరుగులు తీశారు. ప్రకంపనలు తగ్గిన తర్వాత ఇంటికి వచ్చారు. మొన్ననే వచ్చిన మోంతా తుఫాన్తో హడలిపోయారు విశాఖవాసులు. అది వైజాగ్ వైపు వెళ్తుందేమోనని ఇప్పుడిప్పుడే ఆ భయం నుంచి తేరుకుంటున్నారు. ఇంతలోనే భూ ప్రకంపనలు చోటు చేసుకోవడం కలకలం రేపింది. మంగళవారం తెల్లవారుజామున అంటే 4 నుంచి 4:30 మధ్యలో పలుమార్లు భూప్రకంపనలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా విశాఖ సిటీ పరిధిలోని ఆరిలోవ, అడవివరం, మధురవాడ, ఋషికొండ, కైలాసపురం, విశాలాక్షినగర్, మాధవధార, అక్కయ్యపాలెం, హెచ్బి కాలనీ, అల్లిపురం, ఎండాడ, భీమిలి, పెందుర్తి వంటి ప్రాంతాల్లో కొద్ది సెకండ్ల పాటు భూమి కంపించినట్లుగా అక్కడ ప్రజలు చెప్తున్నారు. చాలా మందికి ఇది తెలిసే అవకాశం ఉండదు, ఎందుకంటే నిద్రలో ఉంటారు కాబట్టి చాలా తక్కువ మందికి తెలుస్తుంది. అయినప్పటికీ కూడా ప్రజలు అప్రమత్తంగానే ఉన్నారు. ఇళ్ల నుంచి జనాలు పరుగులు, కొన్ని చోట్ల శబ్దాలు వచ్చినట్లుగా వెల్లడించారు. ఈ పరిణామంతో నగరవాసులు కలవరపాటుకు గురయ్యారు. వేకువజామున ఆఫీసులకు వెళ్లేవారు నిద్ర లేచేసరికి ప్రకంపనలు జరగడంతో ఒక్కసారిగా ఇళ్ల నుంచి బయటికి పరుగులు తీశారు. భూప్రకంపనలతో అదృష్టవశాత్తు ఎలాంటి నష్టమైతే జరగలేదని తెలుస్తోంది. దీంతో చాలా మంది ఊపిరి పీల్చుకున్నారు. నార్మల్గా విశాఖకు సునామీ ప్రభావం ఎక్కువగా ఉంటుందని అంటూ ఉంటారు. ఉన్నట్లుండి ప్రకంపనలు, చిన్న ప్రకంపనలు తాము ఎప్పుడూ చూడలేదు అంటున్నారు స్థానికులు. దీనికి సంబంధించి మరింత సమాచారం అయితే తెలియాల్సి ఉంది. అంటే ఇది ఏ తీవ్రతతో వచ్చింది, ఏంటి, రిక్టర్ స్కేల్పై దీని తీవ్రత ఎంత అని తెలియాలి అంటే కనుక NSC centre, national seismology centre వారు మాత్రమే దీని తీవ్రత ఎంత, రిక్టర్ స్కేల్పై దీని తీవ్రత ఎంత వచ్చింది, స్వల్ప భూకంపమైనప్పటికీ కూడా దీని తీవ్రత ఎంత అంటే వారు మాత్రమే చెప్పగలరు. దీనిపై మరిన్ని విషయాలు అయితే తెలియాల్సి ఉంది.